ట్రంప్పై హత్యాయత్నం. దుండగుడి కాల్పులు. చెవి పైభాగం నుంచి దూసుకెళ్లిన తూటా. త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. పెన్సిల్వేనియా రాష్ట్రం ఎన్నికల సభలో హఠాత్ పరిణామం. ముష్కరుడిని తుదముట్టించిన బలగాలు. సభకు హాజరైన వారిలో ఒకరి మృతి. ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం అడిగిన బైడెన్. అమెరికాలో హింసకు తావు లేదని ఉద్ఘాటన. ఘటనను ఖండించిన ప్రపంచ దేశాల ప్రతినిధులు. తాగునీటి ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకు నిధులు. జల్ జీవన్ మిషన్లో పెండింగ్ పనులు పూర్తి చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. నెడ్క్యాప్లోనూ నొక్కేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి బంధువే జీఎం. ఆయన హయాంలో భారీగా అవకతవకలు. సౌర విద్యుత్ ప్రాజెక్టులు కోట్లలో వసూళ్లు. టెండర్లన్నీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి, కంపెనీలకే. తెరుచుకున్న రత్నభాండాగారం. పూరీ క్షేత్రంలో 46 ఏళ్ల తర్వాత ఆభరణాల లెక్కింపుకు శ్రీకారం. తొలి రెండు గదుల్లో సంపదను గోపురానికి తరలింపు. తాళాలు పగలగొట్టి మూడో రహస్య గదిలోకి 11 మంది ప్రవేశం. సముద్రయాన్లో మత్స్య 6000 సబ్మెర్సిబుల్స్ వాహనంలో భారత్ వినూత్న పంథా. 3000 నిరుద్యోగ భృతి ఎప్పుడిస్తారు? రాష్ట్రంలో 1.60 కోట్ల కుటుంబాలు ఎదురుచూపులు. జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ భృతిపై నిరుద్యోగులు గంపెడాశలు. ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3000 ఇస్తామన్న కూటమి ప్రభుత్వం. ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయని చిన్న చిన్న ప్రైవేటు ఉద్యోగాలకూ గుడ్బై. భృతి వస్తుందనే ధీమాతో అప్పులు చేసి స్టడీ సర్కిల్, లైబ్రరీల బాట. ట్రంప్పై హత్యాయత్నం. ఎన్నికల ర్యాలీలో ప్రసంగిస్తుండగా కాల్పులు. కుడి చెవికి గాయపరుస్తూ దూసుకెళ్లిన తూటా. తలపక్కగా దూసుకెళ్లిన నాలుగైదు తూటాలు. అప్రమత్తమై కిందకొంగిన అమెరికా మాజీ అధ్యక్షుడు. సురక్షితంగా తరలించిన భద్రతా సిబ్బంది. 46 ఏళ్ల తర్వాత తెరుచుకున్న పూరీ రత్నభండార్. జగన్నాథ ఆలయంలో ప్రత్యేక పూజలు. జగన్ వల్లే పెట్టుబడులు పైపైకి. పెట్టుబడుల ఆకర్షణలో దేశంలో మూడో స్థానం. మహారాష్ట్ర, గుజరాత్ తర్వాత అత్యధిక పెట్టుబడులు ఆకర్షించింది ఏపీనే. గంటా ఆస్తుల వేలం. రుణాలు ఎగ్గొట్టిన కేసులో టీడీపీ ఎమ్మెల్యేకు బ్యాంకు ఝలక్. మొత్తం 390 కోట్ల రికవరీకి చర్యలు. ఆ ముగ్గురి మాటే శాసనం. ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ల గుప్పెట్లో పోలీస్ శాఖ. మెట్రోకు మళ్లీ మోకాలడ్డు. వైజాగ్ మెట్రో ప్రాజెక్టును నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వం కుయుక్తులు. ట్రంప్పై హత్యాయత్నం. రైఫిల్తో కాల్పులు జరిపిన యువకుడు. వెంటనే స్పందించిన సీక్రెట్ ఏజెంట్స్. దుండగుడి కాల్చివేత. ట్రంప్ క్షేమం. ట్రంప్ను ఆస్పత్రికి తరలించిన ఏజెంట్లు. నిందితుడిని గుర్తించిన ఎఫ్బీఐ. పక్కా ప్లాన్తో కాల్పులు జరిపిన క్రూక్స్. అతడు రిపబ్లికన్ పార్టీ అభిమాని. కాల్పులకు ముందు వీడియో పోస్ట్. దుండగుడిని ముందే పసిగట్టిన ఓ వ్యక్తి. సెక్యూరిటీ ఏజెంట్లకు సమాచారం. ట్రంప్ను అప్రమత్తం చేయని సిబ్బంది. దాడిని ఖండించిన జో బైడెన్. సర్వం స్వాహా. జగన్ ఏలుబడిలో అడ్డగోలుగా సహజ వనరుల దోపిడీ. గనుల అక్రమాలే 19,000 కోట్లు. కేవలం ఐదారు అంశాల్లోనే ఈ నష్టం. గనుల శాఖ ప్రాథమిక అంచనా. ఇంకా లెక్క తేలనివి ఎన్నెన్నో. బ్యూటీ పేరుతో లూటీ. మున్సిపల్ శాఖలో మరో లూటీ. కోట్లు ఖర్చయినా పట్టణాల్లో పచ్చదనం కరువు. తెరుచుకున్న రత్నభాండాగారం. స్వర్ణకారుల నిపుణుల నియామకం తర్వాత ఆభరణాల లెక్కింపు. వైద్య కాలేజీలకు వైసీపీ గ్రహణం. పూర్తికాని భవనాలు 64% వైద్య విద్య బోధనా సిబ్బంది లేని వైనం. అంబానీ ఇంట పెళ్లంటే ఆ మాత్రం ఉండాలి. తోడి పెళ్లి కొడుకుకు గిఫ్ట్గా 2 కోట్ల రూపాయల వాచ్.